నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. నూతన వధూవరులుగా ముస్తాబైన పార్వతీ సమేత శ్రీ శంభులింగేశ్వర స్వామి ఎదుర్కోలు ఉత్సవం రసవత్తరంగా, రమణీయంగా సాగింది. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేట గ్రామంలో పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి కళ్యాణం కన్నుల పండుగలా నిర్వహించారు. దేవాలయం ప్రధాన అర్చకులు మునగలేటి వంశీ శర్మ ఆధ్వర్యంలో అర్చకులు రమేష్ శర్మ, సురేష్ శర్మ, దిలీప్ కళ్యాణానికి ముందు ఘట్టాలను వైభవోపేతంగా నిర్వహించారు. ప్రభ ప్రదర్శన, కోలాట బృందం నృత్యాలు, ఆటపాటలు రంజింపచేశాయి. కార్యక్రమాన్ని దేవాలయం ప్రధాన నిర్వాహకులు కోయ మాధవరావు, చంద్ర దంపతులు, స్వామివారి సాక్షాత్కారిణి కాకుమాను కమలమ్మ, దండా లక్ష్మీ జానకిరామ్, వడ్డెల్లి భూపేశ్వరి, వీర రాఘవులు, సుకాసి మాధవి సత్యనారాయణ, రామకృష్ణ, శారద, విజయ్ కుమార్, ఓంకార్, సుభద్ర, పెంట్యాల వెంకటేశ్వర్లు, శ్రీలత, బెజవాడ వెంకటేశ్వర్లు, వడ్డెల్లి సీతారామయ్య విజయ, గడుపూడి పద్మ, రేగళ్ల వీరయ్య, కిష్టయ్య బృందం తదితరులు పర్యవేక్షించారు.
వెంకటేశ్వర శర్మ యొక్క పుత్రుడట మన శంభులింగేశ్వర స్వామి వారు. మరి ఆ యొక్క వధువు వరుడు యొక్క పేరు కూడా చెప్పండి అని అడగగా శరస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే శుభం భవతు నిర్గారంజాత వికల్ప నిరామయ రాఖ్యాన పంచారి ప్రవరాన్విత పరమశివ సగోత్రోద్భవాయ కోటి బ్రహ్మాండ నాయకాయ ఆది మధ్యాంతరహితాయ కైలాసాధీశ్వరాయ సాక్షాత్ శ్రీ శంభులింగేశ్వర శర్మనే వరాయ శంభులింగేశ్వర భగవానికి. ఇక్కడ నుండి స్వామివారు మన గ్రామానికి రావాలి అంటే ఇందాక చూసాం ఎదుర్కోల ఉత్సవంలో పోటా పోటీగా మీరు ముందా మీరు ముందా అంటూ పోటీ పడ్డాం. అక్కడ ఏ విధంగా అయితే పోటీ పడ్డామో ఇక్కడ కూడా అదే విధంగా స్వామివారిని ఆహ్వానించడానికి మనం పోటీ పడదాం. త్వరగా అందరూ ఒక్కసారి గట్టిగా హర నమ పార్వతీ పరదే హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. అప్పుడు చక్కగా మా యొక్క వరుడు పేరు శంభులింగేశ్వరుడు అని చెప్పగా చాలా సంతోషించారు. అబ్బాయి తరపునటువంటి పురోహితులు లేచారు. ఏమయ్యా, మేము రాగానే మమ్మల్ని ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తూ ఉన్నారు, తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేదు కనీసం.
Ravi Teja Lighting and Sound System. Mixer.
D J Naresh Rao Mix.
అందరూ పసుపు కుంకుమ.
అగరబత్తీలు, పూలు.
గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోని నిన్నటి రోజున శివపార్వతుల కళ్యాణ మహోత్సవంలో పాల్గొని చురుగ్గా పాల్గొని వంశీ శర్మ గారు చెప్పినట్లుగా దాదాపుగా ఇరవై ఇరవై ఒక్క మంది దంపతులు పీటలపై కూర్చొని ఎంతో భక్తి శ్రద్ధలతోని వంశీ శర్మ గారి సారథ్యంలో వారి యొక్క పర్యవేక్షణలో కళ్యాణాన్ని తిలకించడం, కళ్యాణాన్ని స్వయంగా వారు నిర్వహించడం అనేటువంటి జరిగింది. ఈ సందర్భంగా కోయ మాధవరావు, చంద్ర, దండా జానకిరాము, లక్ష్మి, కోయ రామకృష్ణ, వారి సతీమణి, వారి పిల్లలు అందరూ కూడా శివాలయంలోనే జాగరణ చేసి శివాలయం యొక్క పరిశుభ్రతలో కూడా పాలు పంచుకోవటం అనేటువంటి జరిగింది. శివాలయాన్ని పూర్తిగా శుభ్రంగా మరి ఊడవటం, కడగటం అనేటువంటిది కూడా ఈరోజు మళ్ళీ స్వామివారి ఊరేగింపు కొరకు ఆలయాన్ని సిద్ధం చేయటం అనేటువంటి జరిగింది. దీనికి గ్రామ ప్రజలందరికీ కూడా మరి మా కుటుంబం తరఫున, నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ విధంగా ప్రతి దేవాలయ కార్యక్రమంలో ప్రతి కార్యక్రమానికి కూడా శ్రీనివాస్ గారు, ఖమ్మం టీవీ, జబర్దస్త్ టీవీ వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇన్ఫర్మేషన్ అందగానే అనేక పనులు ఉన్నప్పటికీ, ఇతర అనేక పనులు ఉన్నప్పటికీ కూడా వాటిని పక్కన పెట్టి దీనికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి వస్తున్నందుకు వారికి మా గ్రామ ప్రజల తరఫున, ప్రధాన అర్చకుల తరఫున, మరి అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, కృతజ్ఞతలు తెలుపుతూ ఇదే విధమైనటువంటి సహకారాన్ని ఇక ముందు కూడా అందించాలనేటువంటిది మా గ్రామస్తులందరి తరఫున కోరుకుంటున్నాను.